Hi friends, welcome to my channel. మేమైతే ఈరోజు మా రేగి చెట్టు దగ్గరకు అయితే వచ్చేసామండి. చెట్టు నిండా కాయి పూత అయితే ఫుల్గా ఉందండి. మేమైతే ఈ చెట్టుకి చాలా కాయలే కోసేవాళ్ళం. చూడండి చెట్టు నిండా కాపు ఎలా ఉందో. కాయలు దోరగా చాలా టేస్ట్గా అయితే ఉంటాయండి. ఒకటి రెండు కాదు, ఇంకా చాలానే ఉన్నాయి. బాగా పండిపోయి దోరగా ఉన్నాయండి. ఈ కాయలు ఇలా ఉంటేనే టేస్ట్గా ఉంటాయి. ముళ్ళులు కూడా ఫుల్గా ఉన్నాయండి. చూసుకొని జాగ్రత్తగా అయితే కోసుకోవాలి. కాయలు చూసారా ఎంత దోరగా ఎంత బాగున్నాయో. పచ్చికాయలు అయితే కాదండి ఇవి, చాలా బాగుంటాయి. చిన్నప్పుడు అయితే ఈ రేగి చెట్టు చుట్టూ తిరిగే వాళ్ళం మేము. చూసారు కదూ, చాలా బాగుంది కదూ. ఇవే కాదు, బోల్డెన్ కాయలు అయితే ఇంకా ఉన్నాయి, చూపిస్తాను ఒకసారి. బాగున్నాయి కదూ. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.